బ్రతికున్న మహిళను చనిపోయినట్లుగా పట్టాలు సృష్టించి ఆ మహిళ ఆస్తిని వేరొకరు అనుభవిస్తున్న సంఘటన ఏలూరు జిల్లాలోని ప్రత్తికోళ్లలంక గ్రామంలో జరిగింది. ఏలూరు రూరల్ మండలంలోని ప్రత్తికోళ్లలంక గ్రామానికి చెందిన ఘంటసాల రాణికి 2007 సంవత్సరంలో 70 సెంట్ల భూమిని ప్రభుత్వం ఇచ్చింది. అయితే అప్పటి నుంచి ఆ భూమిపై ఉన్న లీజును తనకు ఇవ్వకపోవడంతో 2012లో పోలీసులకు ఫిర్యాదు చేసింది. ఈ నేపథ్యంలోనే తాను చనిపోయానని సాక్ష్యాలు సృష్టించి గ్రామానికి చెందిన ఆనోకు అనే అతను భూమి హక్కు పత్రాలు సృష్టించినట్లు తెలిసిందని, ఈ విషయంపై అప్పటి నుంచి ఇప్పటి వరకు పోలీసుల చుట్టూ, మండల అధికారుల చుట్టూ తిరిగినప్పటికీ తనకు ఎటువంటి న్యాయం జరగలేదని మహిళ వాపోయింది. ఈ విషయంపై అధికారులు, గ్రామ పెద్దలే తనకు న్యాయం చేస్తారని అక్కడికి వెళ్లమని చెప్పబడినప్పటికీ తనకు ఎటువంటి హక్కు లేదని గ్రామ పెద్దలు చెప్పడం విశేషం. దీనిపై జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శి ఘంటసాల వెంకటలక్ష్మిని కలిసి తన గోడు వినిపించుకుంటే వెంటనే స్పందించిన వెంకటలక్ష్మి ఏలూరులోని డీఎస్పీ శ్రవణ్ కుమార్తో ఫోన్లో వివరాలు చెప్పడం జరిగిందని, న్యాయం చేస్తానని తన వద్దకు పంపండని ఆయన చెప్పడంతో ఘంటసాల రాణి అనే మహిళ శుక్రవారం ఏలూరు డీఎస్పీ ఆఫీస్కు వచ్చి ఫిర్యాదు చేసింది. ఆ మహిళకు న్యాయం చేస్తానని పోలీస్ అధికారి చెప్పడంతో ఆశాభావంతో ఉన్నానని ఆమె పేర్కొంది.
పేరు ఘంటసాల రాణి అండి. మాది ప్రత్తికోళ్ళలంక గ్రామం. నాకు 2007లో గవర్నమెంట్ వారు గవర్నమెంట్ భూమి 70 సెంట్లు ఇచ్చారు. ఆ 70 సెంట్లు 2007లో నాకు పట్టా ఇస్తే 2012లో నేను చనిపోయానని చెప్పి డెత్ సర్టిఫికేట్ పుట్టించి భలే హానోకన్ అతను తన పేరు మీదకి మార్చేసుకున్నాడు. ఒక ఇద్దరు పెద్దలేమో అవును ఆవిడ చనిపోయిందని చెప్పి ఇద్దరు సాక్షి సంతకం పెట్టారు. భలే సైద ఏరయ్యను, ఘంటసాల నాగార్జున అన్న వ్యక్తులు వీళ్ళిద్దరూ సాక్షి సంతకం పెట్టారు, అవునండి చనిపోయిందని చెప్పి. నాకైతే నేనేమైనా సరే నా లీజు నాకు కావాలని చెప్పి నేను కోర్టుకు వెళ్ళాను. కోర్టుకు వెళ్ళడం జరిగింది. కోర్టుకు వెళ్తే ఇదేంటి పట్టా నాకు ఇచ్చారు కదా, లీజు నాకు రావట్లేదని వెళ్తే, లేదమ్మా నువ్వు చనిపోయావు కదా, నువ్వు చనిపోయావని చెప్పి నీకు డెత్ సర్టిఫికేట్ పుట్టించి భలే ఆనోకన్న అతని పేరు మీదకి మారిపోయింది, ఈ విషయంలో నువ్వు కేసు పెట్టంటే నేను కేసు పెట్టానండి రూరల్ స్టేషన్లో. 3 నెలలు అవుతుంది. 3 నెలలు నా కేసు ఏంటి పట్టించుకోవట్లేదని నేను ఎస్ఐ గారిని అడిగితే, మీ గ్రామ పెద్దలు మేము మాట్లాడతాం మేము చేస్తామన్నారమ్మా అని అంటే, గ్రామ పెద్దలు పిలిచి నన్ను అడిగి నువ్వేమైనా సరే కేసు వెనక వాపస్ తీసుకోకపోతే కనుక మామూలుగా ఉండదు, ఇది మా ఊరు కట్టుబాటు, ఇది గ్రామ కట్టుబాటు, ఇది గ్రామ కట్టుబాటు దాటి నువ్వు ఎందుకు కేసు పెడతావు, అదే నేను బ్రతకుండగా చనిపోయానని చెప్పి డెత్ సర్టిఫికేట్ పుట్టించటం ఇది గ్రామ కట్టుబాట అని నేను ఎదురు తిరిగాను సార్. అయితే నేను ఇప్పుడు ఘంటసాల వెంకటలక్ష్మి గారిని కలిశాను, జనసేన పార్టీ ఇన్ఛార్జిని. ఆ మేడం గారు డిఎస్పీ గారితో మాట్లాడారు. డిఎస్పీ గారు నన్ను పిలిచారు, నీకు తప్పకుండా నీకు న్యాయం చేస్తామమ్మా అని ఆయన చెప్పారు. ఆయన ఇప్పుడు ఈ పోలీస్ స్టేషన్ ద్వారా నాకు న్యాయం జరగకపోతే నేను ఎక్కడికి వెళ్ళడానికైనా సిద్ధంగా ఉన్నాను. ఎవరైతే ఈ డెత్ సర్టిఫికేట్ పుట్టించారో వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి, నా భూమి నాకు రావాలి, నా పట్టా నా పేరు మీదకి మారాలి. ఇదేండి.
ఇది ఇచ్చి 12 సంవత్సరాలు అవుతుందండి. 2012లో ఇచ్చారు డెత్ సర్టిఫికేట్.
అప్పటి నుంచి మరి మీరు ఏం చేస్తున్నారు?
నేను అప్పటి నుంచి కేసు చుట్టూ తిరుగుతున్నాను సార్. కేసుకి వెళ్తే కోర్టుకి వెళ్ళాను. లీజు యాక్చువల్లీ నేను ఏం తిరిగానంటే నాకు లీజు రావట్లేదు, నా పేరునైతే పట్టా భూమి ఉందని నేను వెళ్తే అసలు నీ పేరున పట్టాయే లేదు, ఆ భూమి నీ పేరు మీద లేదమ్మా, వేరే వ్యక్తి పేరు మీద మారిందని నాకు కోర్టు ద్వారా ఈ పేపర్లు ఇవన్నీ వచ్చినాయి సార్. నాకు
అదే మీకు ఎన్ని ఎకరాల భూమి ఉంది, అసలు ఏముంటుంది ఆ భూమిలో, ఎన్ని సంవత్సరాలు బట్టి మీకు లీజు రావట్లేదు, ఆ సంవత్సరం అన్ని సంవత్సరాలు బట్టి మీరు ఏం చేస్తున్నారు, ఎక్కడెక్కడ తిరిగారు?
2012లో నుంచి మాకు లీజు రావట్లేదండి.
ఎన్ని ఎకరాల భూమి?
70 సెంట్లు భూమి మాకు 2012 నుంచి నాకు లీజు రావట్లేదు. మాకు ఊళ్ళో ఒక చెరువుల కింద తవ్వేస్తారు, అవన్నీ పెద్దలే చూసుకుంటారు. లీజు ఇవ్వడం కానీ ఆ చెరువులు తవ్వించడం కానీ ఎవరెవరికి లీజులు ఇవ్వాలని గ్రామ పెద్దలే చూసుకుంటారు. సంవత్సరానికి వచ్చి 80,000 90,000 వస్తాయండి. అదే మాకు జీవనాధారం. నా బిడ్డలకు చదివించుకోవడానికైనా మేము బ్రతకడానికైనా మాకు అదే, మాకు ఏ ఆధారం లేదు. నాకు న్యాయం జరగాలని నేను వచ్చాను, కేసు పెట్టాను, ఎఫ్ఐఆర్ కూడా కట్టారు. కానీ నాకు ఎటువంటి న్యాయం ఇంతవరకు జరగలేదు. ఆ పెద్దల మీద తనకి ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో ఆను కన్నా అతనికి నేను కేసు పెట్టి నలుగురి మీద కేసు పెట్టాను. ఆ నలుగురి మీద కూడా యాక్షన్ తీసుకోవాలి. నాకు ఆ నలుగురికి సపోర్ట్ చేసే పెద్దల మీద కూడా యాక్షన్ తీసుకోవాలి. ఇదే నా డిమాండ్.
మీరు కోర్టుకి ఎన్ని సంవత్సరాలు బట్టి తిరుగుతున్నారు న్యాయం కోసం?
8 సంవత్సరాలు తిరిగాను. 8 సంవత్సరాలు బట్టి నేను కోర్టు చుట్టూ తిరిగాను. తిరిగితే కోర్టు వారే ఇచ్చారు ఇవన్నీ, ఈ కాగితాలన్నీ. నీ పేరున లేదమ్మా, నువ్వు కేసు పెట్టుకుని వాళ్ళు చేశారు.